గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను ఏంటిది ఎలా పోతే మొత్తరా ఏమైంది నువ్వు ఊళ్ళో లేవా మా నారాయణ కొడుకుని ఆ కనకమ్మ కనకంలో పోయింది దానికి ఆ బసోపొన్న మేము వస్తాసట అందుకే పరశురామయ్య గారిని కలవడానికి వెళ్తున్నాం కోడిపు దెబ్బలాడుకుంటే అయ్యారు కాపాడండి బాబు దొరగారు కాపాడండి బాబు రక్షించండి అయ్యా మా కుటుంబానికి కాపాడు బాబు మిమ్మల్ని కాపాడడానికి నేను అక్కడికి రావాలా నువ్వే రారా ఇక్కడికి గేటు ముగికుండా వస్తావరా గొళ్ళెం పెట్టి వస్తున్నావు తిరిగలవా తీసి ఉంచరా తొత్తు కొడక అయ్యా కాకినాడ కనుక నా కొడుకు లేపుకుపోయింది బాబు లేపుకుపోతే నన్నేం చేయమంటావు పోయి పోలీసులు చెప్పుకో చెప్పాం బాబు కానీ వాళ్ళు భయపడుతున్నారండి ఎవరికి అరుస పాస్ అవునా ఆవిడ వాళ్ళకి దగ్గరికి వచ్చాం వచ్చా ఇక్కడే ఉన్నానండి ఉన్నావు కాబట్టి పిలుస్తున్నాను మనం వాళ్ళకి ఫోన్ చేయి ఈ గొడవలో మీరు తరదొచ్చినంత మంచిది కదా సార్ ఆడవాస మీకు పడదుగా ఆడవాళ్ళకి సంబంధించిన వ్యవహారాల్లో పరసరాయ్య గారు జోక్యం చేసుకుని మీకు తెలుసు కదా ఎందుకు వచ్చారు మీరు మా ఇంటి గడప తొక్కి బసవ పుణం అని ఎవడు తిట్టినా పురాణంలా వింటాను దాన్ని ఎవరు అడిగినా కురుక్షేత్రం చేసి ఏంటి ఏంటన్నారు నువ్వు వెంటనే బయలుదేరి రావాలి అలాగే జితేంద్రియం శ్రీరామదూతం బుద్ది గంట నే దేవుడిని పిలుస్తుంటే అక్కడ కొట్టి నన్ను పిలిచేదెవర్రా పని పట్టలేని మేధమా నేనేం చేస్తున్నాను బుజ్జి దేవుడికి నైవేద్యం పెడుతున్నాను బుజ్జి ఫోన్ కదరా కదా క్యారేజ్ అక్కడ పెట్టి ఫోన్ ఎత్తరా దద్దమ్మా హలో ఇప్పుడు మనకెక్కడిలో ఆ తాత్పర్యం వానరు ముఖ్యం నిన్ను రే నర్సింహం ఫోన్ చూడురా వద్దున్నే ఏదో నా కొడుకు చేశాడు రైట్ ఇవ్వండి బయట హలో మిమ్మల్ని పుట్టించిన ఏదో నా కూడని అమ్ము నాన్న అదే నాన్నగారా ఆ నాన్న రామకృష్ణ నేను తలమంటా నన్నుగారు అక్కర్లేదు వాడిని తీసుకుని వెంటనే ఇక్కడికి రా అలాగే నా పేరు పని క్లోజ్ ఎలా రాసుకే మా నాన్నగారు గొంతు గుర్తుపట్టలేదా నువ్వు లేదండి నిన్ను గొంతు గుర్తురా నిన్ను హలో లా కాలేజీ హాస్టల్ అయినా అవునండి కృష్ణమోహన్ పిలు లైన్ లో ఉండండి పిలుస్తాను ఎస్ కృష్ణమోహన్ హియర్ ఈ రోజు నువ్వు కి వెళ్ళలేదా వెళ్ళాను కాదు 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 వచ్చేసాను మళ్ళీ వెళ్తాను నత్తి సన్నాసు ఏంటో మాటలు కాదననా మధ్యాహ్నం కాలేజీ రే పుంటి సాగు చెప్పకు వెంటనే బయలుదేరి ఇంటికి రా ఓహో అలాగా ఇది నారాయణ బసవపుర్ నమ్మకు ఉండాలని చెప్పావు పాపం వీళ్ళంతా పేద అంటున్నారు వెళ్ళు వెళ్ళి నీ కొడుకుని తెచ్చుకో అదంత సులభం కాదండి అతన్ని ఎలా తీసుకెళ్లాలో మాకు బాగా తెలుసు తీసుకెళ్ళలేకపోతే తన్ని తీసుకెళ్తాం ఇది చేపలు పట్టే చెయ్యి ఇది మిషన్ తిప్పే చెయ్యి あっ! <g uss> <Springs> ముగ్గుణ్ణి తీసుకెళ్లాలని వచ్చింది ఆడదాని అనుభవం తెలియని మీరంతా మగాళ్ళ మీలో మగతనమే ఉంటే నా వంటే మీరు చెయ్యండి చూద్దాం డియర్ స్టూడెంట్స్ పెళ్లి కోసం చదువు నాపేసి వెళ్లిపోతున్న ఓ స్టూడెంట్ కి వీడ్కోలు ఇవ్వడం నా సర్వీసులో ఇదే మొదటిసారి ఇంకో విషయం ఏమిటంటే హోమ్ మినిస్టర్ గారే మన జానకి భర్తగా రావటం నాకు చాలా ఆనందంగా ఉంది జానకిని మనసారా దీవిస్తూ వీడ్కోలు చెప్తున్నాను జానకి ఒకసారి ఇలా వస్తావా ఇది నా ట్రాన్స్ఫర్ రిక్వెజేషన్ లెటర్ ఇది మీ ఆయనకి రికమెండ్ చేయాలి నేనా అవును మంత్రి గారి భారీగా నువ్వు అడిగితే ఆయన నీ మాట కాదనరు నేను భర్త చెప్పి చూస్తాను తర్వాత మీ అదృష్టం జనకి వీలైతే ఫస్ట్ నైట్ అడిగి చూడమ్మా మీ నానమ్మ గారికి నా నమస్కారాలని చెప్పు ఉంటాను పన్నీర్ చల్లు ఎవరైనా మావిటీలు చేసింది అక్కరే లేవు నేను వచ్చారు పన్నీర్ చల్లిస్తాను చదువు చదు పన్నీరు నా మనవరాలి ఏమిట్రా చూపు ఇది బసవ పున్నం అంతస్తురా అంతస్తా అయితే భోజనాలు కూడా వాటిని వడ్డించమని చెప్పు మొత్తం తినేసి వచ్చిన వాళ్ళని తరిమి కొడతాయి అప్పుడు తెలుస్తుంది మన అంతస్తు పోరా పిచ్చి సన్నాసి చల్లు పన్నీరు నువ్వు ఇంట్లో ఉండే పనికి చేస్తున్నావా నేనేం చేయరా ఆ ఏనుగులకు బదులు పన్నీరు జలం అంటే నేనే జల్లుతా వద్దులే ఇక్కడే కూర్చొని కండలు పెంచుకో భద్రం చచ్చిపోయిన నాన్నే అమ్మను సరిచేయలేక చచ్చిపోయాడు ఇక ఆమెకు పుట్టిన మనం ఎంతరా మీరేం కంగారు పడకండిరా ఆ ఏనుగులు తెచ్చేటప్పుడు వాటి చెవిలో కిలో దూది పెట్టించా అందుకే అమ్మ ఎంత అరిచినా వాటికి వినపట్లేదు బ్రహ్మాండంగా ఉంది ఏనుగు చెవుల కాదరా మీ అమ్మ చెవుల్లో పెట్టండి దూది సన్నాసులారా జానకి పెళ్లికి ఏనుగులు మందుగుండు సామానే కాదురా వారం రోజులు సంతర్పణ చేస్తాను ఈ దశాబ్దంలోనే కాదు ఈ శతాబ్దంలోనే ఈ జిల్లాలో మరెక్కడ ఎటువంటి పెళ్లి జరగలేదని జనం విడ్డూరంగా చెప్పుకునేలా చేస్తానురా సాయం పడ్డానికి ఎవరు లేరా ఎందుకు ఎవరా కింద రే గుట్లో పగించి అలా చూస్తారా లాయర్ గారు సహాయం చేయండి బియ్యలు వారు ఏదో పంపించినట్టున్నారు చూడండి అలా చూస్తారేమిటండి చె మాట్లాడు నాన్న ఏమైందో చెప్పనయ్యాయర్ గారు ఏమైంది బెల్లం కొట్టిందా మాట్లాడమే ఏం జరిగిందో చెప్పండి ఎలా చెప్పమంటారండి నోరు తెచ్చి చెప్ప ఈ పెళ్లి ఆగిపోయింది ఈ పెళ్లి ఎందుకు ఆగిపోయింది మంత్రి గారు భయపడి పెళ్లి ఆపేశారు ఈ ఊళ్ళో బస ఉన్నమ్మ మనవరాలి పెళ్లి ఆపేంత ధైర్యం ఎవరికి ఏమిటండి ధైర్యం ఉంటే ఆ పరసర కాలర్ పట్టుకోండి ఈ పెళ్లి ఆపింది అతనే ఈ పెళ్ళే జరిగితే పరసరామ గారు మంత్రి గారికి ఇస్తానన్న మద్దతు ఉపసంహరించుకుంటానన్నారు అందుకు మంత్రిగారు భయపడిపోయి ఈ సంబంధం వద్దన్నారు

నా ఆస్తి ఆస్త దొపోయినా పర్వాలేదు కోర్టులకి కేసుకి నేను భయపడను ఇంత పని చేసినవాడి ప్రాణాలతో ఉంటాయని వీలేదు మీకు ఏమనే పిచ్చి పట్టిందా అవును పిచ్చా పట్టింది పిచ్చి ముదిరే పరసన నేను సంపేసాననే కోర్టులో చెప్పు పో ఏంటయ్యా అలా చూస్తావు విల్ల తుబక లాక్కోండి నా దగ్గరికి ఎవరన్నా వచ్చారంటే చంపేస్తాను దగ్గరికి కాదు కాల్ చేస్తాం ఏనేం వదిలేయ్ ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారు ఈ దిక్కుమాలిన గొడవలు గ్రామంలో ఎప్పుడు పోతాయని దేవుణ్ణి మొక్కుంటున్నారండి ఆ బసవు పున్నమ్మ కన్ను మూసేదాకా ఈ ఊరి జనానికి నిద్ర రానివ్వను సార్ మీ రెండు కుటుంబాల మధ్య గొడవ జరిగి ఇరవై ఏళ్ళైంది ఈ ఊరికి శాంతి మీకు విశ్రాంతి కావాలంటే ఇప్పటికైనా మీరు జరిగింది మర్చిపోవాలి మర్చిపోవాలా జరిగిందంతా నేను మర్చిపోవాలా దేనికయ్యా మర్చిపోవాలి ఎందుకయ్యా మర్చిపోవాలి నా లక్ష్మి నా ఇంటి మహాలక్ష్మి నా కళ్ళ ముందే చంపబడింది ఈ చేతుల్లోనే ప్రాణాలు విడిచింది దాన్ని నేను మర్చిపోవాలా నువ్వు ఇప్పుడు అన్నావే ఊరి జనానికి శాంతి కావాలని ఈ ఊర్లో ఎవరికి లేద్యా శాంతి అందరికీ ఉంది ఒక నా కుటుంబానికి తప్ప నాకు నలుగురు కొడుకులున్నా ఎవరికీ ఎందుకు పెళ్ళిళ్ళు కాలేదు ఈ ఇంటి గడపకి పచ్చడి తోరణాలు కట్టి ఎన్నాళ్ళైంది ఇక్కడ పెళ్ళిళ్ళు లేవు సీమంతాలు లేవు కాన్పులు లేవు నామకరణాలు లేవు అన్న ప్రాసన లేవు దేశమంతా ఒక రకమైన కరువు అయితే నా ఇంట్లో శుభకార్యాల కరువు ఇదంతా ఎవరి వల్ల ఆ బసోపూర్ణమ్మ వల్ల ఆ సంగతి పరశురామయ్య ఎన్నటికీ మర్చిపోడు కానీ మీరు కూడా ఆవిడ భర్తను హత్య చేశారుగా అందుకు పద్నాలుగు ఏళ్ళు జైలు శిక్ష అనుభవించారు అంత శిక్ష వాళ్ళు అనుభవించాలి ఆ బసవపూర్ణమ్మ కుటుంబాన్ని సర్వనాశనం చెయ్యింది నా శవం బూడిది కాదయ్యా తీసేయరావలసిన కర్రా దీనివల్ల ఒంటి మీద చెమట ఆరుతుందే గాని గుండెల్లో మంట చల్లారదు మీ నాన్నగారు బ్రతుకున్నంతకాలం ఆ పరశురామయ్య ముందు ఎన్నడూ మేము తలదించలేదురా అతనికి ఎందులోనూ మేము తీసిపోలేదు అతనికి నలుగురు బిడ్డలుంటే మాకు నలుగురు బిడ్డలు ఉన్నారు అతని పెద్ద కొడుకు బలరాముడు అని పేరు పెడితే నా పెద్ద కొడుకు సాంబశివుడు అని పేరు పెట్టాను అతను రామకృష్ణ అని పేరు పెడితే నేను మల్లికార్జుడు అని పేరు పెట్టాను అతను నరసింహమూర్తి అంటే నేను చంద్రశేఖరుడు అన్నాను అతను కృష్ణమోహన్ అంటే నేను వీరభద్రుడు అన్నాను కానీ నాకు ఇప్పుడు అర్థమైంది పరశురామయ్య పుట్టింది మగాళ్ళని నాకు పుట్టింది నా పప్పు సకులని ఎందుక ఆ కోపం మీ అమ్మ చెప్పింది నిజమేగా మీలాగే వాళ్ళు నలుగురు ఉన్నారు కానీ వాళ్ళని ఏమీ చేయలేకపోయారు చేత శక్తి లేక డబ్బు లేక బుర్ర లేక వాళ్ళ నలుగురు పరశురామయ్య చెప్పినట్టు వింటారు మీరు మీ అమ్మ చెప్పినట్టు వినరు మీకు మీ పెళ్ళాల మాట వేదం అలా గడ్డి పెట్టవయ్యా చూశారా పిల్లల చెంగులు పట్టుకుని ఎలా వెళ్ళిపోతున్నారు అక్కడ ఉంది ఆడదాని యొక్క మహిమ అక్కడ ఒక్క ఆడది కూడా లేదు వాళ్లలో ఏ ఒక్కడికైనా ఆడదాని మీద ఆశ కలిగితే చాలు ఇక ఎవరు ఏమి చేయనక్కర్లేదు అందుచేత వెంటనే ఇంట్లో ఒక పెళ్ళి అయ్యేటట్టు చూడండి అప్పుడు పరశురామయ్య కుటుంబానికి అది శికునవుతుంది ఏమంటారు సాంబశివయ్య గారు నోరు మూసుకోవయ్యా ఇక్కడ పిల్ల పెళ్ళాగిపోయి మేమే ఏడుస్తుంటే ఆ పరసరావి కూడా పిల్లలు చూడాలా చాలా నువ్వు నీ సలహా నువ్వు పిల్లకి పెళ్ళాకపోతే మళ్ళీ కాలేజీకి కాలేజీకి పంపాలో పంపకూడదో మాకు తెలుసు మేము చూసుకుంటాం అలాగే కాలేజీకి పంపిస్తా